నన్ను ప్రత్యర్థులు ఏ క్షణమైనా చంపేస్తారని భయమేస్తోంది. ఇవి Saudi Arabia crown prince Mohammed bin Salman అన్న మాటలు. పైగా అన్నది ఎవరితోనో కాదు, అమెరికా చట్టసభ సభ్యులతో ఇలా గోడు వెళ్ళబోసుకున్నారు. తన వ్యక్తిగత భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు. తనను హత్య చేస్తారేమోనని భయపడుతున్నట్టు చెప్పారు. యువరాజు ఆందోళన నేపథ్యంలో సౌదీ అరేబియా రాజకీయ స్థిరత్వంపై ఆందోళనలు చెలరేగుతున్నాయి. ఈ విషయాన్ని అమెరికన్ వెబ్సైట్ పొలిటికో నివేదించింది. వెబ్సైట్ తెలిపిన వివరాల ప్రకారం ఇజ్రాయెల్తో శాంతి ఒప్పందం తన ప్రాణాల మీదకు తెస్తుందని అమెరికా చట్టసభ్యుల వద్ద Mohammed Bin Salman ఆందోళన వ్యక్తం చేశారట. సౌదీ అరేబియా, ఇజ్రాయెల్ మధ్య సంబంధాలను సాధారణీకరించే ఒప్పందం చేసుకోవటం ద్వారా తన ప్రాణాలను పణంగా పెట్టారని ఆక్షేపించారు. పాలస్తీనాలో ఆందోళనలను పట్టించుకోకుండా ఇజ్రాయెల్తో సంబంధాలను సాధారణీకరిస్తే తనను హత్య చేస్తారన్నారు. అయితే ఇజ్రాయెల్తో సంబంధాలు బలోపేతం చేసుకోవటానికి తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఇందులో భాగంగానే అమెరికా సౌదీ అరేబియాతో రక్షణ ఒప్పందం, పౌర అణు కార్యక్రమం, టెక్నాలజీ రంగంలో పెట్టుబడులు వంటివి జరిగాయి. ఇక ఇజ్రాయెల్తో శాంతి ఒప్పందం కుదుర్చుకొని హత్యకు గురైన ఈజిప్టు నేత అన్వర్ సాదత్ పేరును ఆయన యుఎస్ ప్రతినిధుల ముందు ప్రస్తావించారు. తన భద్రత పట్ల ఆందోళన వ్యక్తం చేయటంతో పాటు అన్వర్ సాదత్ను కాపాడేందుకు అమెరికా తీసుకున్న చర్యలపై ఆరా తీసినట్టు సమాచారం. శాంతి ఒప్పందాన్ని ఖరారు చేయటంలో తాను ఎదుర్కొనే బెదిరింపులు, గాజాలో యుద్ధం కారణంగా ఇజ్రాయెల్ను వ్యతిరేకిస్తున్న అరబ్ దేశాల్లో తనపై కోపాన్ని చల్లార్చేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపై కూడా అమెరికా ప్రతినిధులతో చర్చించినట్టు తెలుస్తోంది. గాజాలో పది నెలలుగా జరుగుతున్న యుద్ధంలో ఇప్పటివరకు నలభై వేలకు పైగా పౌరులు మరణించారు. ఈ అంశంపై సౌదీ అరేబియాలోనూ వ్యతిరేకతలు వ్యక్తమవుతున్నాయి. ఓవైపు ఇస్లాం మత ప్రదేశాల స్థలాల సంరక్షకుడిగా ఉన్న తనకు స్వదేశంలోనే వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని, ఏ వైపు నుంచి ఏ ప్రమాదం ముంచుకొస్తుందోనని భయపడుతున్నట్టు Mohammed Bin Salman ఆవేదన వ్యక్తం చేశారు. ఓ యువరాజై తనకు ప్రాణభయం ఉందనటం సౌదీ రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తోంది. మిడిలీస్టును మార్చగల సౌదీ అరేబియా, ఇజ్రాయెల్ మధ్య సంబంధాలను సాధారణీకరించటానికి గత వేసవిలో చర్చలు చురుకుగా ప్రారంభమయ్యాయి. అమెరికా నుంచి భద్రతా హామీలతో ఇజ్రాయెల్తో సంబంధాలను సాధారణీకరించటానికి సౌదీ అరేబియా అంగీకరించింది. అయితే ఇజ్రాయెల్పై హమాస్ దాడి తర్వాత కథ మొత్తం మారిపోయిన విషయం తెలిసిందే.